Amma Garita ఛానల్కి స్వాగతం.
ఈరోజు చాలా సింపుల్గా అయిపోయి టమాటా పచ్చడి చేసి చూపిస్తాను. టమాటాలు 2 కేజీలండి. అవి శుభ్రం కడిగేసుకుని మెత్తని క్లాత్తో తుడిచేసుకుని కాస్త ఆరనిస్తే చెమ్మ ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పావు కేజీ ఎండుమిరపకాయలు పడతాయండి పచ్చడికి. ముచ్చుకులన్నీ తీసేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత ఓ స్పూన్ మెంతులు, ఓ స్పూన్ జీలకర్ర, అవి కొంచెం వేడెక్కి దోరగా వేగిన తర్వాత 4 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేడెక్కితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదు. వేగిపోయిన తర్వాత ప్లేట్లో పోసేసుకుంటే చల్లారుతాయి. అవి చల్లారేలోపు అదే బాణల్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి మిరపకాయలు ఒకసారి దోరగా ఇలాగా వేడి చేస్తే సరిపోతుంది. అలా వేడి చేసి మిక్సీ పెట్టింది అయితే మీకు పచ్చడి కమ్మదనం వస్తుంది. ఇప్పుడు అవి కూడా చల్లారేదాకా అలా ఉంచేసుకుని అవి కూడా దాంట్లో తీసేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, ధనియాలు వేపించాను కదండి, చల్లారిపోయినాయి. అవన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుని 2 ఎల్లుల్లిపాయలు పెద్ద సైజు ఇలా రేకల కింద విడివిడిగా తీసేసి ఆ ధనియాలతో పాటు మిక్సీ పెట్టేసుకోవాలి. అది నలిపోయింది కదా, అదంతా పళ్ళులో వేసేసుకుని ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో మిరపకాయలు వేపించి పక్కన పెట్టాను కదండి, అవి కూడా చల్లారిపోయినాయి. అవి కూడా మిక్సీ పెట్టేసుకుని ఆ ధనియాల పొడిలో కలిపేసుకోవాలి. అదే బాణల్లో 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని టమాటా ముక్కలు కోసి పక్కన పెట్టాను కదండి, ఆ ముక్కలన్నీ ఆ బాణల్లో వేసేసి మూత పెడితే 2 నిమిషాల్లో టమాటా ముక్క నుంచి అంతా ఎసరు వచ్చేస్తుంది. ఆ ఎసరు వచ్చిన తర్వాత మూత తీసేయాలి, ఇంకా మూత పెట్టకూడదు.
చూడండి, టమాటా ముక్కల్లోంచి ఎసరు వచ్చేసింది కదా. అందులోనే 2 కేజీలు టమాటాలకి పావు కేజీ చింతపండు. అంటే టమాటాలో కూడా పులుపు ఉంటుంది కదా, ఈ చింతపండు కూడా పులుపు పావు కేజీ సరిపోతుంది. ఆ టమాటా ముక్కల్లోనే చింతపండు విడివిడిగా తీసి వేసేసుకుని ఉప్పు ఒక 100 గ్రాములు పడుతుందండి. టేస్ట్కి సరిపడి, చాలపోతే కొంచెం వేసుకోవచ్చు తినేవాళ్ళని బట్టి. ఉప్పు కూడా అందులో వేసేసుకుని సిమ్లో పెట్టాలి. గ్యాసు సిమ్లో పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగంటేస్తుంది. టమాటా ముక్కలు ఎసరంతా లాగేసి దగ్గరికి వచ్చేసినాయండి. ఇంకా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అది కాస్త చల్లారిన తర్వాత, వేడంతా చల్లారాక ఈ మిక్సీ పెట్టిన పొడులు ఉన్నాయి కదా, ఇదంతా కూడా టమాటా ముక్కల్లో కలిపేసి రెండు కలిపేసి అప్పుడు మిక్సీ గిన్నెలో 2-3 పట్ల కింద కొద్ది కొద్దిగా వేసి మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పెట్టేసుకుని ఓ దాంట్లో వేసేసుకోవాలి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత మంచి నూనె 1 కేజీ పడుతుందండి, వేరుశనగ నూనె. నూనె కాస్త బాగా వేడెక్కాలి. నూనె మరుగుతూ ఉండగా 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఓ స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర, 2 ఎల్లుల్లిపాయలు చితగొట్టుకుని వేసుకోవాలి. ఓ 10 ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేసుకోవాలి. ఓ గుప్పుడు కరివేపాకు.
తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయి చూడండి. వేగిపోయిన తాలింపు అంతా పచ్చళ్ళు వేసేసుకోవాలి. పచ్చళ్ళు వేసేసుకుని కాస్త అటు ఇటు అటు ఇటు కలుపుకోవాలి. పచ్చడికి ఈ తాలింపు సరుకులన్నీ కలిసేలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని అది చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్లో పెట్టుకుని మనం అన్నం, దోశ, ఇడ్లీ అన్నిటికీ బాగుంటుంది చట్నీ. 3 నెలలు 4 నెలల వరకు నిల్వ ఉంటుందండి ఇది. మీరు ఇంకా నిల్వ కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తారు కదా మీరు కూడా, ఒకసారి ట్రై చేయండి. Thank you.